హలో నమస్తే, నేను journalist ynr. Telugu Desam party Mahanadu కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ వస్తుంది. నలభై రెండు సంవత్సరాల వయస్సున్న తెలుగుదేశం పార్టీకి మహానాడు చాలా కీలకం, చాలా ప్రతిష్టాత్మకం. ప్రతి ఏటా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ఎన్టీ రామారావు గారి జన్మదినం సందర్భంగా మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. వచ్చే ఏడాది పాటు పార్టీకి సంబంధించి కార్యక్రమాలు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాంతో పాటు ఈ ఏడాది కార్యక్రమం ఏడాది కాలంలో పార్టీకి సంబంధించి చేసిన కార్యక్రమాలు ఏంటి, దానికి సంబంధించిన ఫలితాలు ఏంటి, ఫర్దర్గా భవిష్యత్తు ఎలా ఉండాలి అనే దానిపైన చాలా సుదీర్ఘంగా మూడు రోజుల పాటు పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకొని పార్టీ యొక్క రూట్ మ్యాప్ని నిర్ణయించుకుంటుంది మహానాడులో. అంతేకాదు, పార్టీకి సంబంధించిన నిర్వహణ కోసం చాలామంది పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచి చందాలు వసూలు చేసే కార్యక్రమం, పార్టీకి సంబంధించిన డొనేషన్ తీసుకునే కార్యక్రమం కూడా మహానాడులో చేస్తూ ఉంటారు. అధికారంలో ఉన్నా లేకపోయినా మహానాడుని చాలా కీలకంగా భావిస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ, చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ వస్తుంది. సో అటువంటి మహానాడు అధికారంలో లేని సమయంలో చాలా బాగా నిర్వహిస్తుంటారు. ఇంకా అధికారంలో లేని సమయంలో పార్టీకి సంబంధించిన క్యాడర్ని యాక్టివేట్ చేయడం కోసం, పార్టీకి సంబంధించిన క్యాడర్లో ఉత్సాహం నింపడం కోసం మహానాడుని ఒక వేదికగా తెలుగుదేశం పార్టీ చేసుకుంటూ వస్తుంది. నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడులు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే జిల్లా స్థాయిలో కూడా మినీ మహానాడుల్ని తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకుంటూ వస్తుంది. సో జిల్లా నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలు ఏంటి, జిల్లా స్థాయిలో ఉన్న సమస్యలు ఏంటి, వాటన్నింటినీ తీసుకొచ్చి మహానాడులో రాష్ట్ర స్థాయిలో చర్చించి వాటికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. అధికారం కోల్పోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒంగోలులో నిర్వహించిన మహానాడు ఆ పార్టీకి ఒక బూస్ట్నిచ్చింది. పూర్తిగా పార్టీ ఓడిపోయి నైరాశ్యంలో ఉన్న శ్రేణుల్లో ఇరవై మూడు స్థానాలకే పడిపోయి పూర్తిగా కాన్ఫిడెన్స్ కోల్పోయి ఉన్న పార్టీకి సంబంధించిన శ్రేణుల్లో ఒంగోలు మహానాడు ఖచ్చితంగా ఒక జోష్ నింపింది. ఒంగోలు మహానాడు తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడరు చాలా యాక్టివ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన పోరాటం కావచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడం కావచ్చు మొదలుపెట్టారు. సో పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్ని ఒంగోలు మహానాడు ఇచ్చింది. ఆ తర్వాత రాజమండ్రిలో మహానాడు నిర్వహించారు లాస్ట్ ఇయర్. రాజమండ్రి మహానాడులో సూపర్ సిక్స్ పేరుతో కొన్ని హామీలను ఇచ్చారు. ఆ హామీల ద్వారా అధికారంలోకి రావడానికి సంబంధించిన ఒక యాక్షన్ ప్లాన్ చెప్తూ వచ్చారు. సో ఆ హామీలు ఏ రకంగా అమలు చేస్తామని చెప్తే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఎన్నికలకు ముందు మేనిఫెస్టో ఇస్తాం, రాజమండ్రి మహానాడులో ఇచ్చిన హామీల మేరకే ప్రజల దగ్గరికి వెళ్ళాలనే నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంది. సో ప్రజల దగ్గరికి వెళ్ళారు, ఎన్నికలు పూర్తయ్యాయి. సో ఎన్నికలు పూర్తయి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల్లో గ్యారంటీగా విజయం సాధిస్తామనే ధీమాని కూటమి, తెలుగుదేశం పార్టీతో పాటు కూటమికి సంబంధించిన నాయకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, tdp కలిసి ఎన్నికల్లో పోటీ చేసిన నేపథ్యంలో జరిగిన ఎన్నికల్లో గ్యారంటీగా విజయం సాధిస్తామనే ధీమాని కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తం చేస్తూ వస్తుంది. సో విజయానికి సంబంధించి మాకు ఎలాంటి డౌటు లేదు, ఎన్ని కోట్లు పందెం కాడ కాయడానికైనా మేము రెడీగా ఉన్నామంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ రావడం కూడా చూస్తూ ఉన్నాం. సో విజయం పైన ఆ స్థాయిలో ధీమా ఉన్న తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా ఈ నెలలో జరగాల్సిన మహానాడుని రద్దు చేసుకుంది.
జూన్ ఫోర్త్న ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు ఈ నెలలో తెలుగుదేశం పార్టీ మహానాడు జరగాల్సి ఉంది. బట్ ఆ మహానాడుని రద్దు చేస్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది అనేది మనకు అందుతున్న సమాచారం. సో మహానాడుకు బదులు నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయండి, అక్కడ సేవా కార్యక్రమాలు చేయండి, మహానాడుని ఈ సంవత్సరం మనం నిర్వహించట్లేదు అనేది పార్టీ తీసుకున్న నిర్ణయం. ఇది అనూహ్య నిర్ణయంగా కనపడుతోంది. అధికారంలోకి రాబోతున్నామని చెప్పుకుంటున్న తరుణంలో, గ్యారంటీగా పవర్లోకి వస్తామని చెప్పి చెప్పుకుంటున్న తరుణంలో, పవర్లోకి రావడానికి సంబంధించి ఎన్నికల కౌంటింగ్ జరగబోతున్న నాలుగైదు రోజుల ముందు మహానాడు నిర్వహించుకోవడం అనేది ఆ పార్టీకి నిజానికి పండగ. గ్యారంటీగా అధికారంలోకి వస్తామనుకుంటున్న సందర్భంలో ఇక్కడ మహానాడు నిర్వహించుకుని పార్టీ కేడర్లో మరింత జోష్ పెంచొచ్చు, పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాం ఏంటనేది చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో బాగా పనిచేసిన పార్టీ కేడర్ని, కార్యకర్తల్ని అభినందించడానికి సంబంధించిన ఒక అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని ఎందుకు తెలుగుదేశం పార్టీ వదులుకుంటోంది అనేది పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఎన్నికల ఫలితాల కంటే ముందు దీన్ని రద్దు చేయడం వెనుక కారణాలు ఏంటి అనేది కూడా ఆసక్తి కలిగిస్తున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఎలాగూ ఎన్నికల్లో గెలవబోతున్నాం, ఎన్నికల్లో గెలవబోతున్న నేపథ్యంలో గెలిచిన తర్వాత విజయోత్సవ సంబరాలు చేసుకుందాం, ఇప్పుడు మహానాడు పేరుతో ఇంత హడావుడి అవసరం లేదు అనేది పార్టీ భావించింది అని చెప్తున్నారు. సో ఈ న్యాచురల్గానే ఎన్నికల్లో గెలిచిన తర్వాత విజయోత్సవ సంబరాలు ఎలాగో ఉంటాయి. బట్ ఈ particular dates important. N T Rama Rao గారి జయంతి ఇరవై ఎనిమిది, సో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ కార్యక్రమం చేసుకోవడం ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఎన్నికల తర్వాత విజయోత్సవ సంబరాలు చేసుకోవడం కోసం ఈ డేట్స్లో జరిగే మహానాడుని పోస్ట్పోన్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది పార్టీకి సంబంధించిన కేడర్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. దీని వెనుక రకరకాల అనుమానాలను కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో విజయం పైన నమ్మకం లేక మహానాడుని వాయిదా వేస్తున్నారా, లేకపోతే రద్దు చేస్తున్నారా, లేకపోతే నిజంగానే విజయోత్సవ సంబరాల కోసం రద్దు చేస్తున్నారా? విజయోత్సవాల సంబరాల కోసం రద్దు చేయాల్సిన అవసరం ఎందుకుంది? సో విజయోత్సవ సంబరాలు నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవచ్చు. సో ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇమీడియట్గా సంబరాలు ఎలాగో ఉంటాయి. సో దానికోసం దీన్ని వాయిదా వేయాల్సిన అవసరం ఏంటి అనేది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా వేసుకుంటున్న ప్రశ్న. సో తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా దీనిపైన ఇంకా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సో బయటికి కూడా ఇంకా అఫీషియల్గా చెప్పలేదు. బట్ పార్టీ కార్యకర్తలకు మాత్రం మహానాడు లేదు, మీరు కేవలం సేవా కార్యక్రమాలు చేసుకోండి అని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తర్వాత తెలుగుదేశం పార్టీ మహానాడు రద్దు చేసుకుంటుంది లాంటి వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పొలిటికల్ సర్కిల్స్లో మరింత ఇంట్రెస్టింగ్ డిబేట్ జరగడానికి సంబంధించిన అవకాశం ఉంది. సో గ్యారంటీగా వైసీపీ గెలవబోతుందా అనే దానికి ఇది ఒక సంకేతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేసే పరిస్థితి కూడా ఖచ్చితంగా కనపడుతోంది.